ఇప్పుడు మనము హంపిలోని శిలా సముదాయాల్లో భాగంగా గల హజారా రామచంద్ర దేవాలయం దగ్గర ఉన్నాము. హంపిలోని చిన్న అందమైన ఈ దేవాలయము హిందూ దేవుడైన శ్రీరామునికి అంకితం చేయబడింది. ఈ దేవాలయం గోడలపై రామాయణ ఇతిహాసంలోని సన్నివేశాలు చెక్కబడి ఉన్నాయి. ఈ దేవాలయాన్ని 15వ శతాబ్దంలో విజయనగర రాజు అయిన దేవరాయ II నిర్మించాడు. ఇక్కడ కనిపిస్తున్న ఈ గోడ పైన రామాయణ ఇతిహాసంలోని ముఖ్యమైన సన్నివేశాలైన సీతా స్వయంవరంలో శ్రీరాముడు శివధనస్సును విరగ్గొట్టడము, రామలక్ష్మణులు సీతాదేవితో కలిసి వనవాసానికి వెళ్ళడము, సీతాదేవిని మారువేషంలో వచ్చిన రావణాసురుడు అపహరించడం మొదలైన సన్నివేశాలన్నీ చెక్కబడి ఉన్నాయి.